శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము రెండవ అధ్యాయము. ఈ రెండవ అధ్యాయంలోనే శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడనున్నాడు. ముఖ్యంగా నాలుగు విషయాల గురించి ఈ అధ్యాయంలోనే చెప్తాడు. అవి ఒకటి, మన జీవితంలో గురువులు ఎందుకు అని, ఇంకా శరీర ఆత్మ జ్ఞానం గురించి, ఇంకా కర్మని అంటే మనం చేసే పనులని బాధ్యతలని ఎలా ఆచరించాలి అనేది, ఇంకా స్థితప్రజ్ఞునికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది ఈ అధ్యాయంలోనే చెప్తాడు. ఈరోజు మొదటి శ్లోకము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టమశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమువాచ మధుసూదనః. సంజయుడిలా అన్నాడు, కరుణతో నిండి వ్యాకులపాటుతో కనుల నిండా నీరు నింపుకొని శోకంతో ఉన్న ఆ అర్జునునితో కృష్ణ భగవానుడు అంటున్నాడు. కరుణతో నిండిపోయాడు, కళ్ళల్లో నీళ్లున్నాయి. ఇటువంటి అర్జునుని రూపాన్ని సంజయుడు వర్ణించాడు. ఇది అర్జునుని బాహ్య రూపం. అతని అంతరంగమేమిటో మొదటి అధ్యాయంలో పలికిన పలుకులను బట్టే తెలిసింది. అతన్ని ఇప్పుడు ఈ లోకంలోకి తేవాలి, యుద్ధానికి సన్నద్ధుణ్ణి చేయాలి అనేదే కృష్ణ పరమాత్మ ఉద్దేశము. ఇప్పుడు అర్జునుడు అజ్ఞానంలో ఉన్నాడు. అజ్ఞానం నుండి జ్ఞానవంతుణ్ణి చేయడమే కృష్ణ భగవానుని ఆంతర్యం. అర్జునుని విషాదంతోనే మొదటి అధ్యాయం పూర్తయింది. రెండవ అధ్యాయంలో కూడా ఒకటి నుంచి పది శ్లోకాల వరకు అర్జునుని విషాదమే కొనసాగుతుంది. పదకొండవ శ్లోకం నుంచి పరమాత్మ పవిత్రమైన గీతని వినిపిస్తాడు. ఈ శ్లోకంలో మధుసూదన అని సంబోధించారు. మధుసూదన అంటే మధు అనే రాక్షసుణ్ణి సంహరించాడు కాబట్టి మధుసూదన అంటారు. అర్జునుని మనసులో ఉండే తప్పుడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రాక్షసులే కాబట్టి వాటిని నివృత్తి చేస్తున్నాడు కనుక మధుసూదన అని అన్నారు. హరి ఓం తత్సత్.